దర్శనం దర్శనం మరనాత దర్శనం మరనాత దర్శనం.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించు. నా అంతరంగముననున్న సమస్తమా ఆయన పరిశుద్ధనామమును సన్నుతించు. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు, నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. కావున నిత్యము భక్తకోటి వేయి స్తుతి సింహాసనమునందాసీనుడై యెహోవా మాత్రమే మహిమా ఘనతా ప్రభావములు పొందయోగ్యుడై ఉన్నాడు. స్తుతులకు కారణభూతుండు మహా శక్తివంతుడు మిగుల రత్నవర్ణుడు మరిధవళవర్ణుడు అగ్నిజ్వాలల వంటి కన్నులు కలవాడు అపరంజిని పోలిన పాదములవాడు విస్తార జల ప్రవాహముల ఘోషతో సమమైన కంఠధ్వనియుల్ కలవాడు ఇరువది నాలుగు పెద్దల సమక్షంబునందుండి నాలుగు జీవుల మధ్య మరగువాడు కెరూబు సెరాపు దూతగణ ప్రవీణులతోడ పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానముల్ చేయుచునుండ సదా నేను త్రియేకదేవుని మదిస్తుతించేదన్. ఆ ఆ
ప్రేక్షకులైన మీ అందరికీ మరోసారి నా ప్రత్యేక అభినందనలు. ఈ కార్యక్రమానికి ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నా. దేవుని సంగతులను మనం విశ్లేషించుకుంటూ సమకాలీన దృక్పథంతో దేవుని లేఖనాలలో ఉన్నటువంటి సారాన్ని గ్రహించటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి కార్యక్రమాలు, దేవుని సువార్తను ఉన్నది ఉన్నట్లుగా ప్రకటించటానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆధ్యాత్మిక ప్రలోభాలకు ప్రజలను గురి చేయాలనే ఉద్దేశం కాకుండాను ప్రభావము కలిగినటువంటి దేవుని సువార్తను నాణ్యమైన పద్ధతిలోనే ప్రపంచానికి తెలియచేయాలనేది మా దర్శనం. ఇప్పటికే ఆ సంగతిని మీరు అర్థం చేసుకుని ఈ కార్యక్రమాలు తిలకిస్తున్నారని, అందున్న సంగతులు గ్రహిస్తున్నారని నేను భావిస్తున్నాను. చాలా సందర్భాలలో ప్రజలను ఆకర్షించటమే ప్రధానమైనటువంటి ధ్యేయం అన్నట్లుగా దేవుని సన్నిధిలో వారిని స్థిరపరచటం తెలియని అనేకులు ప్రజలకున్నటువంటి మానసిక భౌతిక రుగ్మతలను ఆధారం చేసుకుని ప్రభువులో ఉన్నటువంటి విశేషమైన కృపలోకి వారిని నడిపించకుండాను వారి చుట్టూ వారి సంఘాల చుట్టూ తిప్పుకుంటూ దేవునిలో ఉన్న విశేషమైన సంగతులు వారెన్నడూ గ్రహించకుండా తెలిసి కానీ తెలియక కానీ అడ్డుపడేటటువంటి పరిస్థితులు కల్పించబడటం మనందరం చూస్తూ ఉన్నాం. దేవుని ప్రజలైనటువంటి వారికి క్రమశిక్షణ ఎంతో అవసరము. మానసికంగాను భౌతికంగాను ఆధ్యాత్మికంగాను క్రమశిక్షణతో కూడినటువంటి భక్తి విధానాన్ని యేసు ప్రభు ప్రపంచానికి తెలియజేశారు. అనవసర ప్రలోభాలకు ప్రజలను లొంగదీసుకుని వాళ్ళను ప్రభు సన్నిధికి నడిపిస్తున్నాము అనేటటువంటి పేరుతో ప్రభు దగ్గరకు కాకుండా తమ చుట్టూ తిప్పుకునేటటువంటి ధోరణిని బైబిల్ గ్రంథం ఏనాడో నిరసించింది. ఆధ్యాత్మిక లోతులలోకి నడిపించవలసినటువంటి ఓ కాపరి లేదా ఓ సువార్తికుడు అలా కాకుండాను అవగాహన లేనటువంటి పరిస్థితులను కొంతమంది కల్పిస్తూ ప్రజల జీవితాలను ఆధ్యాత్మికంగా చిందరవందర చేసేటటువంటి పరిస్థితులను ఈ సేవలో మేము గమనిస్తూ ఉన్నాం. అట్టి వాటికి తావు లేకుండా నాణ్యమైనటువంటి పద్ధతిలో దేవుని సువార్తను దైవికమైనటువంటి కోణములో విశాలమైనటువంటి దృక్పథంతో బైబిలు సారమునకు ఏ విధమైనటువంటి అవరోధాలు కలగకుండాను, అర్థం లేనటువంటి మొండి వైఖరిని అవలంబించకుండాను సువార్త సారాన్ని వెలికి తీసేటటువంటి కార్యక్రమాలు మేము జరిగిస్తూ దేవుని సేవలో ముందుకు కొనసాగుతూ ఉన్నాం. ఈ కార్యక్రమాలను వీక్షిస్తున్న మీలో అనేకులకు తెలుసు ఈ పద్ధతిని మేము అవలంబిస్తూ దేవుని సేవలో కొనసాగటం. ఈరోజు నిర్గమకాండము పదహారవ అధ్యాయము పదిహేడు నుండి కొన్ని వచనాలు చదువుకుని కొన్ని సంగతులను ధ్యానం చేద్దాం. దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు దేశములో బానిసలుగా ఉండి ఆ తర్వాత తిరిగి మోషే నాయకత్వంలో వారికిచ్చినటువంటి వాగ్దాన దేశానికి తిరిగి వచ్చేటప్పుడు వారి వెంట తెచ్చుకునినటువంటి ఆహార పదార్థాలు రెండు నెలల పదిహేను రోజులకు అయిపోయాయి. ఎందుకంటే సుదీర్ఘమైనటువంటి ప్రయాణాన్ని జరిగించవలసి ఉంది. ఆహార పదార్థాలను నలభై సంవత్సరాలకు సరిపోయే రీతిలో తెచ్చుకోవటం ఎవరికీ సాధ్యమయ్యేటటువంటి అంశం కాదు. అయినా ఇరవై నుండి పాతిక లక్షల వరకు ప్రజలున్నారని అంచనా వేసేటటువంటి అంతమంది ప్రజలు రెండు నెలల పదిహేను రోజులు గ్రాసం వాళ్ళతో పాటు తెచ్చుకోవటం కూడా గొప్ప సంగతే. పైగా వారు నడకలో ఉన్నారు, ఆహార వినియోగం ఎక్కువగా ఉంది. మొత్తానికి వారు తెచ్చుకొనినటువంటి ఆహార పదార్థాలన్నీ కూడా అయిపోయాయి. పదహారవ అధ్యాయము నిర్గమకాండములో తర్వాత ఇశ్రాయేలీయుల సమాజమంతయు ఏలీము నుండి ప్రయాణమైపోయి వారు ఐగుప్తు దేశములో నుండి బయలుదేరిన రెండవ నెల పదినైదవ రోజున ఎలీమునకును సీనాయికును మధ్యనున్న సీను అరణ్యమునకు వచ్చిరి. ఆ అరణ్యములో ఇశ్రాయేలీయులు మోషే మీద అహరోను మీద సణిగిరి. ఇది ఇక్కడ జరిగినటువంటి సంభవం. దేవుడు తన ప్రజలైనటువంటి వారి కొరకు ఆకాశ ధాన్యాన్ని కురిపించాడు. ఇది విశేషమైనటువంటి సంగతిగాను దేవుడు తన ప్రజలకు అనుగ్రహించినటువంటి గొప్ప విషయంగాను మనం గుర్తించాలి. కీర్తనల పుస్తకం డెబ్భై ఎనిమిదవ కీర్తన ఇరవై నాలుగవ వచనములో చక్కటి మాటలు వ్రాయబడ్డాయి. ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించెను, ఆకాశ ధాన్యము వారికి అనుగ్రహించెను. దేవదూతల ఆహారము నరులు భుజించిరి, భోజన పదార్థములను ఆయన వారికి సమృద్ధిగా పంపెను. ఎంత గొప్ప ఆలోచన చూడండి.
ఆకాశ ధాన్యం, ఆకాశంలో కూడా ధాన్యం ఉంటుందా? భూలోకంలో మనకు ధాన్యం ఉంది, ఎలా పండించుకోవాలో ఏంటో, ఏ మందులు కొట్టాలో, ఎలా సంరక్షించుకోవాలో మనకు తెలుసు. కానీ ఆకాశంలో ధాన్యం పండించటం మీ వల్ల నా వల్ల కాదు, దేవుని వల్లే అవుతుంది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ భూలోకంలో ఉన్నటువంటి ప్రజలు దేవుని ప్రజలైనటువంటి వారికి సహాయం చేయనంత మాత్రాన, భోజనాలు పెట్టనంత మాత్రాన, సహాయ నిరాకరణ ఉద్యమాన్ని కొన్ని సంఘముల పట్ల, కొన్ని సేవకుల పట్ల, కొన్ని గుంపుల పట్ల కొంతమంది జరిగించినంత మాత్రాన దేవుడు తన ప్రజలను ఏ విధంగా పోషించుకోవాలో, తన సేవకులను ఏ విధంగా కాపాడుకోవాలో తెలియనటువంటి వాడు కాదని మనం గమనించాలి. చాలా సందర్భాలలో నేను గమనించినప్పుడు కొంతమంది సంఘ కాపరులు నా దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు భలే ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే సంఘ కాపరి పైన విశ్వాసులలో కొంతమందికి అసంతృప్తి ఉందనుకోండి. అసంతృప్తి రావటానికి పెద్ద కారణాలు కూడా అక్కర్లేదు కదండి. వాళ్ళు ఏదో చెబుతారు, సంఘ కాపరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి అది వద్దులేండి తర్వాత చేద్దామని సౌమ్యంగా చెబుతారు సహజంగాను. అలా చెప్పిన మాట వాళ్ళకి ఇష్టం లేనప్పుడు ఆ గ్రూపులో ఉన్నటువంటి కొంతమంది చేసేటటువంటి సామూహిక నిర్ణయం ఏమిటో తెలుసా? దశమ భాగాలు ఆపేస్తారన్నమాట. ఆ దశమ భాగములేవో వారి సొమ్ములైనట్లుగా భావించి దేవుని సొమ్మును దేవునికి ఇచ్చే విషయంలో అక్కడ ఉన్నటువంటి స్థానిక దైవ సేవకుడు వాళ్ళు చెప్పినట్లు వినలేదని ఆ మనిషిని సాధించటానికి వారు దేవునికి ఇవ్వవలసినటువంటి వాటిని మనిషికి ఇస్తున్నాము అనేటటువంటి భావనలో దశమ భాగములను ఆపేసి, మరి ఆ దశమ భాగాలు ఎవరికన్నా ఇస్తారో వాళ్ళ దగ్గర పెట్టుకుంటారో మనకు తెలియదు, కానీ వినోదం చూస్తూ ఉంటారన్నమాట. అంటే ఈయన ఏం చేస్తాడో చూద్దాం. ఎంత దారుణమైనటువంటి విషయం. వీళ్ళ అనుభవము కలిగినటువంటి విశ్వాసులు, వీళ్ళకి ఆ దేవుడు దర్శనాలు ఇచ్చింది. అయిన దానికి కాని దానికి, చిన్నదానికి పెద్దదానికి, దేవుని మీద, దేవుని సంఘము పైన, సంఘ కాపరి పైన విసురుకుంటూ ఆవేశాన్ని ఆయాసాన్ని వ్యక్తం చేస్తూ ఆ మనిషికి ఉన్నటువంటి ఆర్థిక మూలాలను నియంత్రించాలనే ఉద్దేశంతో దేవునికి చెందినటువంటి దేవుని సొమ్మును దేవుని మందిరంలో చెల్లించకుండాను ఆ ఇద్దరు ముగ్గురో నలుగురో ఐదుగురో పది పదిహేను మందో కలిసి పాస్టర్ గారు మనం చెప్పినట్టుగా వింటలేదు కనుక మనం దశంభాగాలు ఇవ్వటం ఆపేద్దాం అనేటటువంటి నిర్ణయాన్ని జరిగించేటటువంటి బలహీనులైన విశ్వాసులు ఉన్నారు. వాళ్ళు విశ్వాసులు కాదు. ప్రభు భక్తులుగా పరిగణించబడటానికి వాళ్లకు ఏ విధంగానూ నైతిక హక్కు, ధర్మం లేదు. దేవుని సొమ్మును దేవునికి సంబంధించినదై ఉండగా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలతోనూ అనవసరమైనటువంటి ప్రాధాన్యతలను కోరి దేవుని సొమ్మును నియంత్రిస్తారా? అట్టివారు అనుభవజ్ఞులైన విశ్వాసుల? అట్టివారెవరైనా మీలో ఉన్నట్లయితే మారు మనస్సును ఆ విషయములో పొందవలసిన అవసరం ఉందని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. అంటే ప్రజలు భోజనాలు పెట్టనంత మాత్రాన వారు తెచ్చుకున్నటువంటి ఆహార పదార్థాలు రెండు నెలల పదిహేను రోజుల తర్వాత అయిపోయినంత మాత్రాన లక్షల మంది ప్రజలను ఈ పరలోకపు తండ్రి పోషించుకోవటం తెలియదా? వాళ్ళు అడిగిన విధంలో కొంచెం దురుసుతనం ఉన్నంత మాత్రాన దేవుడు పెద్ద మనస్సుతో క్షమించి తన పిల్లలైనటువంటి వారికి ఆకాశ ధాన్యాన్ని కురిపించాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని ప్రజలారా, దేవుని సేవకులారా, గమనించండి. ప్రతి చిన్నదానికి మీ పైన పెత్తన ధోరణిని వహిస్తూ మిమ్మల్ని నియంత్రించాలని కోరుకునేటటువంటి మనిషి శాపగ్రస్తులవుతారు. సూచనలు సలహాలు ఇవ్వటం మంచిదే, కాదని మనం అనటానికి వీల్లేదు కదా. దేవుడు పిలిచి అప్పగించినటువంటి బాధ్యతలో మీరు నిబద్ధతతో కొనసాగుతూ ఉన్నప్పుడు అనవసర ప్రాధాన్యతలను కోరుకుంటూ మిమ్మలను మీ సేవను నియంత్రించాలని కొద్దిపాటి సొమ్ములు ఆదాయము కలిగినటువంటి వారు మీ దగ్గరకు వచ్చినప్పుడు వారి సూచనలు పరిశీలించండి. దేవుని చిత్తమైతేనే వాటిని పాటించండి. మీ పైన ఉన్నటువంటి పెద్దలను కొన్ని సందర్భాలలో సంప్రదించి నిర్ణయాలు చేయండి. అలా నిర్ణయాలు చేసినప్పుడు కొంతమంది అభ్యంతరపడి వారు దేవుని మందిరములోకి తీసుకుని రావలసిన అర్పణలను అక్రమంగా ఆపేస్తే మిమ్మలను దేవుడు ఎలా బతికించుకోవాలో దేవునికి తెలియకపోలేదు. దేవుడు ఆకాశ ధాన్యాన్ని కురిపిస్తాడు. ఆకాశము నుండి పంటను పండించి మీ ఇంటికి, మీ పిల్లలకు, మీ భార్యకు, మీ సంతానం అందరూ కూడా దివ్యముగా దీవించబడే కృపను దేవుడు కల్పిస్తాడు. అట్టి దేవుని సేవిస్తున్నామనేటటువంటి సంగతిని మర్చిపోవటానికి వీల్లేదు. అలాగా భోజనాలు అయిపోయాయి. అయితే దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దామండి, దేవుడు మనకి ఇస్తాడని మోషే దేవుని సన్నిధిలో వేడుకున్నాడు. దేవుడు అన్నాడు, అలాగే వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఆహారం అయిపోయిన మాట మేము గుర్తించాం. ఇక వాళ్ళు పంటలు పండించుకుని అక్కడుండి వాటిని తమతో తీసుకుని వెళ్ళే అవకాశం లేదు. ఈరోజు ఇక్కడున్నారు, రేపు ఇంకొక చోట ఉంటున్నారు. ఎందుకంటే ఐగుప్తు దేశం నుంచి ఇశ్రాయేలు దేశానికి లేదా కనాను దేశానికి ప్రయాణం చేసేటటువంటి వారికి పంటలు పండించుకునే అవకాశం లేదు. ఇన్ని లక్షల మందికి భోజనాలు పెట్టే అవకాశం ఏ దేశానికి లేదు, ఏ రాజుకు లేదు. కనుక నేనే నా బిడ్డలను పోషించుకుంటాను అని దేవుడు ఆకాశము నుండి ఆహారాన్ని కురిపించాడు. దానిని ఆకాశ ధాన్యము అన్నాం. దేవదూతలు భుజించు ఆహారము అని కూడా చదువుకున్నాం. ఓహో, దేవదూతలు కూడా ఆహారాన్ని భుజిస్తారని మీరు అనుకునేరు. అంటే అలంకార భాషలో దేవుని దూతలు తీసుకునే అర్హత కలిగిన శ్రేష్టమైన భోజనము అని తెలియజేయటానికి వాడబడిందే కానీ, నిజంగా దేవదూతలు అక్కడ కూర్చుని రోజు మన్నాను తింటూ కాలక్షేపం చేస్తున్నారు, ఇక మనం చనిపోయిన తర్వాత మనం కూడా దేవదూతల వలె ఉంటాం, మనం కూడా మన్నాను తిందాం అని అనుకోనక్కర్లా. ఆ శ్రేష్టమైన పద్ధతిని తెలియజేయటానికి చెప్పినటువంటి మాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఓమెరు. ఓమెరు అంటే ఒక మనిషి తినగలిగినంత భోజనం అనుకోండి. మన్నా అది దేవుడు ఆకాశం నుంచి కురిపించాడు ప్రతిరోజు ఉదయం. ముందు మంచుబడింది, మంచుబడినప్పుడు కాస్త గడ్డి పైన ఉన్నటువంటి మురికంతా కూడా జారిపోయింది. ఆ తర్వాత వచ్చి మన్నా చిన్న చిన్న కొత్తిమీర గింజల వలె ఆ చిన్న గడ్డి పరకల కొనల పైన పడిందనమాట. అంటే అటు కింద పడలేదు, మురికిగా కూడా వారికి అందుబాటులోకి లేకుండా శ్రేష్టమైనటువంటి దానిని అందించినప్పుడు మోషే ఏం చెప్పాడంటే, మీరు వెళ్ళి మీకు కావలసినంత, మీ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఎంత కావాలో అంత తెచ్చుకోండి అన్నాడు. అలాగేనండి తెచ్చుకుంటామన్నారు. కొంతమంది ఇరవయవ వచనంలో, అయితే వారు మోషే మాట వెనక కొందరు ఉదయము వరకు దానిలో కొంచెము మిగుల్చుకొనగా అది పురుగు పట్టెను. అంటే ఏ పూటకు ఆ పూట మీరు పోగు చేసుకోవాలి, కడుపు పట్టినంతగా తినాలి, ఇక ఆ తర్వాత దేనిని రేపటి కొరకు మిగుల్చుకోవటానికి వీల్లేదు. కానీ కొంతమంది వినలేదన్నమాట. చాలా సందర్భాల్లోనండి దేవుడు చెప్పినట్టుగా సగం వింటాము, సగం వినం. ఇదొక పెద్ద సమస్య, మనందరినీ ఇబ్బంది పెట్టేటటువంటి సమస్య. కష్టాలు వచ్చినప్పుడు ప్రభు దగ్గరకు రావటం, పరీక్షల సీజన్లో ఓ దైవదాసులతో ప్రార్థనలు చేయించుకోవటం, ఆ తర్వాత అంతు లేకుండా మీరెవరో మేమెవరమో అన్నట్లుగా తిరగటం, ఇది మనకున్నటువంటి అలవాటు. తల్లిదండ్రులు కూడా కొంతమందిని అలాగే ప్రోత్సహిస్తున్నారులే, ఒరేయ్ కనపడిన వాళ్ళందరికీ ప్రార్థన చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేసి ప్రార్థన చేయించుకోండి, మీరు చదివినా చదవకపోయినా మార్కులు వస్తాయి అనుకుంటారో ఏమిటో కొంతమంది. అందరూ అలా ఉంటారని నేను అనట్లేదు, కానీ మొత్తానికి పరీక్షల సీజన్ వచ్చినప్పుడేమో విద్యార్థులకి ప్రార్థనలు చేయించుకోవాలనే బలమైన కోరిక, ఎందుకంటే వాళ్ళకి అవసరం వచ్చింది. సర్లే, ఆ అవసరం వచ్చినప్పుడన్నా దేవుని సన్నిధికి వచ్చారు, అదొక గొప్ప సంగతి. ఆ తర్వాత ఆ స్థితిని కొనసాగించాలనేటటువంటి కోచింగ్ వాళ్ళకి అవసరం. అది కుటుంబాలలో ఉన్న మీరే చేయాలి. పరీక్షల దేవుడిగా యేసు ప్రభువుని చేయనక్కర్లేదు మనం. కష్టాలు వచ్చినప్పుడు కేవలము కష్టాలలో నుంచి బయటపడటానికి, ప్రమోషన్లు పొందటానికి, విదేశాలకు వెళ్ళటానికి, మన ఇళ్లలోకి మగపిల్లలను పుట్టించుకోవటానికి దేవుని సన్నిధిలో ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలు చేయించుకుని, మేము మహాభక్తులమండి, ప్రార్థన చేస్తే నేడు పుట్టాడండి, మీరు ప్రార్థన చేయబట్టాడు పాస్ అయ్యాడండి, ఇలాంటి మాటలు చెప్పుకొని కాలక్షేపం చేయటం కాదండి భక్తి అంటేను. దేవుడు చెప్పినట్లుగా దేవుని మాటను విని దాని ప్రకారం జీవించటం చాలా ప్రాముఖ్యం. లేనప్పుడేమో లేదంటారా, ఆహారం ఉన్నప్పుడేమో రేపటికేమీ మిగుల్చుకోవద్దని చెబితే కొంతమంది ఏమవుతుందో చూద్దామని పాత్రలలో మిగుల్చుకున్నారు, అది చెడిపోయింది. చాలా సందర్భాలలో దేవుని దీవెనలు శాపాలుగా ఎందుకు మారుతున్నాయో చాలామందికి తెలియదు. మొన్నటిదాకా బాగానే ఉందండి, ఈ మధ్య పరిస్థితులు తిరగబడుతున్నాయి, ఏంటో మాకు అర్థం కావట్లేదంటారు. దానికి ఓ పెద్ద అర్థమయ్యేది ఏముంది? మొన్నటి వరకు బాగానే ఉన్నారు, ఆ తర్వాత ఆ దీవెనల మధ్యలో జీవించడం చేతగాక మనం తిరగబడ్డాం, మనతో పాటు మన దేవుడు మన దేవుని కార్యక్రమాలు కూడా తిరగబడినట్లుగా అనిపిస్తున్నాయి. అంతకంటే ఏం లేదు. దేవుని సూచనలను పాటించడం తెలియకుండాను లేనప్పుడేమో లేదని సనగటమా, ఉన్నప్పుడేమో దేవునికి విరుద్ధంగా వ్యవహరించటమా? ఈ పరిస్థితులు దారుణం. అసలు వీళ్ళు ఇలా ఎందుకు ప్రవర్తించారు అంటే సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం పరిశీలన చేయాలి. వారి మధ్యననున్న మిశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనపరచగా ఇశ్రాయేలీయులు మరలా ఏడ్చిరి. మిశ్రిత జనము అంటే వీళ్ళు ఐగుప్తులో నుంచి మోటాముల్లి సర్దుకుని వచ్చేటప్పుడు వీళ్ళు స్నేహంగా ఉన్నారు కొంతమందితో, చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు వీళ్ళకి. వాళ్ళు అన్నారు, మేము కూడా మీతో వచ్చేస్తాం, ఇక్కడ ఉండటం ఎందుకు దండగా, మీ దేవుడు గొప్పవాడిలాగా ఉన్నాడు, మీరందరూ వెళ్ళిపోతే మాదేముందని కొంతమంది బయలుదేరారు. వీళ్ళు అక్కడ ఉండగా వాళ్ళతో వివాహాలు కూడా జరిగాయి చాలామందికి. మరి అలాంటప్పుడు ఐగుప్తీయులు వీళ్ళ కుటుంబాలలో ప్రవేశించారు, లేదా వీళ్ళు ఐగుప్తీయుల కుటుంబాలలో ప్రవేశించారు. కుటుంబాలను విడదీసి ఇక మీరు ఐగుప్తీయులు మేము ఇశ్రాయేలీయులు అనటానికి వీలు లేదు. ఒక కుటుంబం అయిపోయారు వీళ్ళిద్దరూ. ఇక వాళ్ళు కూడా బయలుదేరి వచ్చారన్నమాట. వాళ్ళనే మిశ్రిత జనము అన్నారు. వాళ్ళు వచ్చి వాళ్ళకి మాంసాపేక్ష అధికంగా ఉందంట. ఇదేంటో, ఆహార పదార్థముల పట్ల అపేక్షను సహజంగా మనిషి కలిగి ఉంటాడు. కొంతమందికి మాంసాపేక్ష అధికమని దేనిని బట్టి మనం గ్రహించాలి. చాలా ఆశ్చర్యమే. వాళ్ళు వచ్చి మాకు మాంసం లేదన్నారు. ఇదేమన్నా రెస్టారెంటా? మాంసం కావాలంటే మాంసం, ఇంకా ఏదో కావాలంటే అది ఇవ్వటానికి. యాత్ర అండి ఇది. ఈ యాత్రలో కొన్ని వస్తాయి, కొన్ని రావు. సర్దుబాటు చేసుకోవాలి. ఏది కావాలంటే అదేదో రావటానికి ఎవరో బాకీ ఉన్నట్టు, వీళ్ళేదో పెద్ద డబ్బులు కట్టినట్లు అవన్నీ వీళ్ళ ముందుకు రావాలి అంటే ఎలా సాధ్యమవుతుంది? పరిస్థితులను అర్థం చేసుకుని అభ్యర్థనలు చేయాలి. కానీ ఇతరులు ఇవ్వలేనటువంటి దానిని అడిగి వాళ్ళు ఇవ్వలేదు అని అనుకోవటంలో అర్థం కూడా లేదు కదా.
మనం అడిగేవారి సామర్థ్యమును గుర్తించి వారు చేయగలరా లేదా అనేటటువంటి సంగతిని గుర్తించాలి. కానీ వాళ్ళు చేయలేని దానిని అడగటం అన్నను, నేనేం అడిగినా మీరు చేయటం లేదు అంటే అది అవగాహన కలిగిన వారి మాట కాదు కదా. వారు ఇవ్వగలిగిన దానిని మనం అడగాలి. ఇవ్వలేని దానిని అడిగి వాళ్ళను అరే ఇవ్వలేకపోయామే అనే బాధను కలిగించటం కూడా నేరము, ఘోరం. సర్లేండి, మాంసాపేక్ష కలిగిన వారై వాళ్ళు అడగండి అడగండి అన్నారు. ఎవరిని? ఇశ్రాయేలీయులని మీరు అడగండి అని వీళ్ళని తోశారనమాట. ఇక వీళ్ళకి అసలు వెనక ముందు ఆలోచన ఏముంది, మాకు మాంసం కావాలని వీళ్ళు ఎలుగెత్తి ఏడ్చారంట. అంటే పెద్దగా ఏడ్చారు. ఇది ఎక్కడ మేళమో, ఆహార పదార్థాల కోసం, భౌతికమైనటువంటి వాటి కోసం పెద్ద గందరగోళం సృష్టించే వాళ్ళు పెద్దగా ఉండరు. కానీ కొన్ని కుటుంబాల్లో ఉంటారు. మరి మీకు తెలుసో లేదో కానీ వాళ్ళకి అదే ప్రాముఖ్యం. మనిషి బతకటానికి ఆహారం ప్రాముఖ్యం, దాన్ని నేను కాదనటం లేదు, మనందరికీ ప్రాముఖ్యమే. కానీ కొంతమంది మరీ విపరీతంగా ఉంటారు కదా, అలాంటి లక్షణాలు ఈ మిశ్రిత జనాంగంలో ఉన్నాయన్నమాట. ఆ తర్వాత మన్నాను గురించి కూడా కొన్ని సంగతులు ఇక్కడ ఉన్నాయండి. ఆరు ఏడు ఎనిమిది వచనాలలో ఆ మన్నా కొత్తిమీర గింజల వలె ఉండెను, చూపునకు అది బోళము వలె ఉండెను. జనులు తిరుగుచూ దానిని కూర్చుకునిరి, తిరుగట విసిరి లేక రోట దంచి పెనమ మీద కాల్చి రొట్టెలు చేసిరి. రకరకాలైనటువంటి పద్ధతులతో ఆ మన్నాను వారు భుజించినటువంటి సంగతిని మనం ఇక్కడ చూసాం. చాలా ఆశ్చర్యం. అంటే లేని దానిని దేవుడిచ్చినప్పుడు ఆ స్థితిలో కృప కలిగి, పద్ధతి కలిగి, క్రమశిక్షణ కలిగి జీవించటం ధర్మం. నేను ఎందుకు ఈ సంగతులను మీకు తెలియజేస్తున్నాను అంటే, లేనప్పుడు లేవని అభ్యంతరపడి ఆయాసపడినటువంటి వారు ఉన్నప్పుడు ఉన్నదానిని దేవుని క్రమములో వినియోగించటం చేతగాలేదు. దేవుని కోపము వారి మీద రగులుకుంది. ఇక నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్క ఓమెరు తప్ప మీరు ఎక్కువగా పొందుకోవటానికి వీల్లేదని దేవుడు కొన్ని నియమాలు ఏర్పాటు చేశాడు. చాలా సందర్భాలలోనండి దేవుడిచ్చినటువంటి దీవెనలను సద్వినియోగం చేసుకోవటం రాకపోతే వాళ్ళకి మరికొన్ని దీవెనలను దేవుడు ఇవ్వలేడు. ఈ సంగతిని మనం గుర్తించాలి. మీకేదైతే లేదో దానిని ఇచ్చినప్పుడు దేవుని సూచనల మేరకే వాటిని వినియోగించాలి. కానీ వాటి వెలుగులో విర్రవీగిపోయి నన్ను మించిన వాడు లేడు, ఎవరైనా నా దగ్గరికి రావాలి, నేను ఎవరి దగ్గరికి వెళ్ళను, మాతోనే అందరికీ అవసరత ఉంది అని గర్విస్తే ఎలాగూ?
మనమే మన సొత్తు కాదు కదా. ఎప్పుడేం జరుగుతుందో మనకు తెలియనప్పుడు భౌతికమైనటువంటి సంపదలైనా, మీరు ఏనాడో కొన్నటువంటి స్థలాలు ఈనాడు రేట్లు పెరిగినందున కోట్లు అయిపోతే అవి మనలను మరో రీతిగా నడిపిస్తూ ఉన్నట్లయితే ఎలాగండి? దైవికమైనటువంటి ధోరణిలో దేవుని సన్నిధిలో తగ్గింపు ఒదిగి ఉండటం చాలా ప్రాముఖ్యం కదా. ఈ సందర్భంలో మరొక లేఖనాన్ని మనం పరిశీలించినట్లయితే లూకా సువార్త పన్నెండవ అధ్యాయంలో పదిహేనవ వచనంలో ఒక మాట ఉంది. ఒకనికి కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదు. ఎందుకంటే డబ్బులను చూడగానే రెచ్చిపోయి రకరకాలైనటువంటి పనులు కార్యక్రమాలు జరిగించేటటువంటి వాళ్ళు ఉన్నారే, వాళ్లకు కలిమి విస్తరించకూడదు. లేనిది వచ్చినప్పుడు అసలు వాళ్ళు మాట్లాడే మాటలు కానీ, వాళ్ళు వేషం కానీ, వాళ్ళ పద్ధతులు కానీ చూస్తే భలే ఆశ్చర్యం కలుగుతాయి కదా. ఇక్కడ ధనవంతుడు అలాగే తన ప్రాణాన్ని నష్టపోయాడు. ఆ సంవత్సరం పంటలు బాగా పండాయని నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుము అనుకున్నాడు. తన కొట్లు పెద్దవిగా కట్టించాలనుకున్నాడు. అలా అనుకోవటం తప్పు కాదు, కానీ దేవునికి స్తోత్రాలు చేయకుండా, దేవుని సన్నిధిలో కృపలో జీవించటం తెలియకుండా తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. పంటలు పండకపోతే బ్రహ్మాండంగా బతికేవాడు, పంటల దీవెన రాకపోతే బతికేవాడు. పంటలు వచ్చినందున, పంటలు పండినందున అర్ధాంతరంగా జీవితాన్ని ముగించాడు. అందుకని దేవుని ప్రజలారా, మీకేదైతే లేదో అది ప్రార్థన ద్వారా దేవుడు మీకు ఇచ్చినప్పుడు వాటి మధ్యలో ఒదిగి జీవించటం ధర్మం, దేవుని క్రమాలను పాటించటం ధర్మం. అలా లేకుండా నాకు అంతా తెలుసు, అన్నీ తెలుసు అనేటటువంటి భావనలో విర్రవీగినట్లయితే ఈ ధనవంతుడు ప్రాణాన్ని కోల్పోయాడు, ఇంకా చాలామంది జీవాన్ని కోల్పోయారు, మరికొంతమంది రక్షణను కోల్పోయారు. అందుకని దేవుని ద్వారా దీవెనలు పొందండి, దీవెనల మధ్యలో ఒదిగి ఉండండి. వాటిని చూసుకుని మన జీవితాలను ఏ విధంగానూ మరో రీతిగా నడిపించుకోకుండా విశ్వాసము విధేయతలలో నడిపించుకున్న నాడు మన జీవితాలు చరితార్థమవుతాయి, మన కుటుంబాలు వర్ధిల్లుతాయి. అలా ఉండాలని దేవుడు ఎంతగానో ఆశించి మనలను నడిపిస్తూ ఉన్నాడు. ఈ సంగతులను మనందరం గుర్తించి దేవుని సన్నిధిలో దైవికమైనటువంటి ధోరణులను అలవర్చుకుంటూ విశ్వాసము విధేయతలలో ముందుకు సాగాలని, ఆ విధంగా దేవుడు మీకు మీ కుటుంబాలకు సహాయం చేయాలని నేను ఎంతో కోరుకుంటున్నాను. ఇప్పటికే దీవెనల మధ్యలో ఒదిగి ఉన్నటువంటి దేవుని బిడ్డలు, సేవకులు, నాయకులైనటువంటి వారిని అభినందిస్తూ, అలా లేనటువంటి వారు ఈ సంగతులు గ్రహించి దేవునిలో కొనసాగాలని ప్రోత్సహిస్తూ, దేవుని ద్వారా మరెన్నో దీవెనలు పొందుకుంటూ మన శేష జీవితాలు ముందుకు వెళ్ళి దేవుని మహిమపరచాలని మీ కొరకు ప్రార్థన చేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించి ఘనపరిచి గొప్ప చేయునుగాక. ఆమేన్.